Andhra pradesh లో ఎన్నికల వాతావరణం పూర్తిగా హీట్లోకి వచ్చేసింది. మే 13వ తారీఖున పోలింగ్ ఉంది. అలాగే జూన్ 4న రిజల్ట్స్ ఉన్నాయి. అయితే ఇక ఎవరిది వాళ్ళు నామినేషన్లు వేసేందుకు గడువు ఇవ్వడంతో నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమైతే అయింది. అన్ని పార్టీల నుంచి కీలక నేతలంతా రంగంలోకి దిగారు. వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల నుంచి అఫీషియల్గా నామినేషన్ దాఖలు చేస్తున్న సంగతి మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ andhra pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెళ్ళు వైఎస్ షర్మిల కూడా కడప ఎంపీగా వైఎస్ షర్మిల నామినేషన్ వేసేందుకు ఈరోజు వెళ్ళడం జరిగింది. అయితే తాను నామినేషన్ వేసే సమయంలో చాలా ఆసక్తికరమైన అంశాలు వెలుగులోకి రావడం జరిగింది. జనరల్గా నామినేషన్ ప్రక్రియలో భాగంగా ఆస్తుల వివరాలు, అప్పుల వివరాలు, అసెట్స్ అండ్ డెబిట్స్ గురించి డాటా ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో సంతకాలు పెట్టి ఖచ్చితంగా వాళ్ళకు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ షర్మిల గారికి అప్పులు ఆస్తుల విషయానికి వస్తే మాత్రం కొంచెం ఆసక్తికరమైన అంశాలు వెలుగులోకి రావడం జరిగింది. ఇక్కడ కడప ఎంపీగా వైఎస్ షర్మిల నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు తనకు 182.82 కోట్లు విలువైన ఆస్తులు ఉన్నాయని షర్మిల అఫిడవిట్లో పేర్కొన్నారు. చరాస్తుల విలువ 123.26 కోట్లు కాగా స్థిరాస్తులు 9.29 కోట్లుగా ఉన్నాయి. ఆమె వద్ద 3.69 కోట్లు విలువైన బంగారం ఉన్నట్లుగా అఫిడవిట్లో పేర్కొన్నారు వైఎస్ షర్మిల గారు. అలాగే 4 కోట్ల 61 లక్షలు విలువైన జేమ్స్ స్టోన్స్ ఆభరణాలు ఉన్నాయట. ఇక తన అన్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర 82.58 కోట్లు అప్పు తీసుకున్నట్లుగా, వదిన భారతి వద్ద 19,56,000 చిల్లర అప్పు తీసుకున్నట్లుగా షర్మిల తన అఫిడవిట్లో చూపించడం ఇప్పుడు ఒక్కసారిగా అంతా కంగు తింటున్నారు. చర్చానీయాంశం అవుతుంది టాపిక్. అంటే అన్న దగ్గర అప్పు తీసుకున్నావు, అన్నకే వెన్నుపోటు పొడిచావా అంటూ కొందరు కామెంట్లు చేస్తున్నారు. అలాగే అన్నపై బాణం విసురుతున్నావు, అలాగే అన్నకు అప్పు అంటున్నారు. బహుశా ఇది వాళ్ళ సంబంధాలు బాగా ఉన్నప్పుడు బహుశా అప్పులు తీసుకున్నట్టుగా అనుకోవాలి. అలాగే షర్మిల తన ఆదాయం విషయానికి వస్తే షర్మిలకు 92.50 లక్షల ఆదాయం నెలకు ఉంటున్నట్టుగా తాను చూపించడం జరిగింది. అలాగే వాళ్ళ భర్త అనిల్కు, బ్రదర్ అనిల్ గారికి నెలకు 3 లక్షల ఆదాయం వస్తున్నట్టుగా కడప ఎంపీగా ఆ నామినేషన్ వేసే క్రమంలో అఫిడవిట్లో షర్మిల చూపించిన లెక్కలన్నీ ఈ విధంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. దీంతో మెయిన్గా జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే వాళ్ళ భార్య భారతి దగ్గర, ఇద్దరి దగ్గర, వదిన దగ్గర, అన్న దగ్గర మాత్రం బ్రహ్మాండంగా అంటే దాదాపుగా ఒక అయితే అన్న దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చెల్లెలు షర్మిల ఒక 82 కోట్ల అప్పు చేసినట్లుగా, అలాగే భార్య షర్మిలకు వదిన అవుతుంది, భారతి దగ్గర మాత్రం 19 లక్షల చిల్లర అప్పు తీసుకుంటున్నట్లుగా తన అఫిడవిట్లో చూపించడం ఒక్కసారిగా ఇప్పుడు సోషల్ మీడియాలోనైతే వైరల్గా మారుతోంది.